వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి మాసంలో ఏ విధమైనటువంటి గ్రహగతులు ఉన్నాయి, తద్వారా పన్నెండు రాసులపై ఇవి ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి అనేటువంటి విషయాన్ని పరిశీలన చేద్దాం. ముఖ్యంగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహగతులను గమనిస్తే ఈ మాసంలో గురుడు వక్రించి వృషభ రాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. ఇరవై రెండవ తారీఖు వరకు కర్కాటక రాశి యందు కుజుడు వక్రగతిలో సంచారం చేస్తూ ఉంటే ఇరవై రెండు దగ్గర నుండి మిథున రాశిలోకి, అనగా ఇది కుజస్తంభన, ఇది ఆల్మోస్ట్ దాదాపుగా ఏప్రిల్ మేల వరకు ఉంటుంది కాబట్టి కుజుడు మిథునం కర్కాటకం ఈ రెండు రాశుల మధ్యలోనే సంచారం చేస్తూ ఉంటారు, స్తంభిస్తూ ఉంటారు. అందువల్ల ఇరవై రెండవ తారీఖు నుండి మరలా వెనక్కి వెళ్ళి స్తంభిస్తారు కాబట్టి మిథున రాశిలో ఉన్న ఫలితాలు కుజుడికి వర్తిస్తూ ఉంటాయి. అలాగే కేతు కన్యారాశి యందు ఈ మాసం ప్రారంభంలో అనగా ఐదవ తారీఖు నాడు మూల ఒకటవ పాదంలోకి అనగా ధనురాశిలోకి బుధుని యొక్క సంచారం ఉంటుంది. ఇక ఈ మాసంలోనే పదిహేనవ తారీఖు మకర సంక్రమణం కాబట్టి అప్పటి నుండి రవి మకర రాశిలో సంచారం చేస్తారు. అలాగే ఈ మాసంలో శుక్రుడు ఇరవై ఎనిమిదవ తారీఖున మీనంలోకి సంచారం చేస్తున్నారు. అప్పటి వరకు శనితో కలిపి శుక్రుడు కుంభంలో ఉంటారు, మీనమందు రాహుగ్రహం సంచారం చేస్తూ ఉన్నారు. ఇది ఈ మాసంలో ఉన్నటువంటి పరిస్థితి. అయితే తెలుగు మాసాల్లో చూసుకుంటే ఈ మాసాన్ని పుష్యమాసము అంటారు. పుష్యమాసమునందు ఏ ఏ కార్యక్రమాలు చేయాలి, ఏమేమి చేయకూడదు అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. పుష్యమాసంలో గృహప్రవేశాలు, గృహారంభాలు, వివాహాలు లేదా ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమానికి సంబంధించినటువంటి పనులు కానీ శుభ కార్యక్రమాలు కానీ చెయ్యరు. దీన్ని శూన్యమాసము అన్నారు. మరీ ముఖ్యంగా ద్విస్వభావ రాశిలోకి రవి ప్రవేశించిన తర్వాత అనగా పదహారవ తారీఖు డిసెంబర్ దగ్గర నుండి ధనురాశిలోకి రవి ప్రవేశం చేసిన తర్వాత డిసెంబర్ పదహారు నుండే ఒరిజినల్గా గృహారంభాలు కానీ గృహప్రవేశాలు కానీ చేయకూడదు. కానీ పాపం తెలియక చాలామంది వాటిని ఆచరిస్తూ ఉన్నారు. అలాగే గోదావరి జిల్లాలో నెలగంట పట్టిన తర్వాత అంటే సంక్రాంతి నెల పట్టిన తర్వాత శుభ కార్యక్రమాలు ఇవి చేయరు. మరలా అంతర్వేది రథోత్సవం కానీ అంతర్వేది ఏకాదశి కానీ తర్వాత వరకు కూడా చేయరు. అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది మాఘమాసంలో చేసుకుంటూ ఉన్నారు వివాహాది శుభ కార్యక్రమాలు, దానికి కూడా ఏ విధమైన దోషం లేదు. కానీ దీన్ని శూన్యమాసము అంటారు. దాదాపుగా జనవరి నెలంతా కూడా పుష్యమాసమే ఉంటుంది కాబట్టి ఈ పుష్యమాసమున శంకుస్థాపనలు చేయకూడదు. పుష్యే చాగ్ని భయం చేయవ అంటూ ఉన్నది శాస్త్రం. అనగా ఈ మాసంలో ఏదైనా ఒక పని చేస్తే అది అగ్ని సంబంధంగా కాలిపోతుంది, బూడిదైపోతుంది అన్నారు. అందుకనే అసలు ఏ విధమైన శుభ కార్యక్రమాలు చేయకూడదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది. అలాగే గృహారంభ గృహప్రవేశాది కాదు, ఇంకేవి కూడా కార్యక్రమాలు చేయరు. అందుకనే దీన్ని శూన్యమాసము అన్నారు. అంటే ఈ మాసంలో ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు ఉండవు.
అలాగే ఈ జనవరి నెలలోనే మకర సంక్రమణం జరుగుతుంది కాబట్టి ఈ జనవరి నెల పదిహేనవ తారీఖు నాడు సంక్రమణం రోజున పితృదేవతల్ని స్మరించి వారి పేర్ల మీద స్వయంపాక దానాదులు అవి చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ సంక్రాంతికి కూడా పంట చేతికి వస్తుంది కాబట్టి ఆ చేతికి వచ్చినటువంటి పంట ఏదైతే ఉన్నదో దానిలో కొంత భాగం హరిదాసులకి, జంగం వాళ్ళకి, బ్రాహ్మలకి, లేకపోతే ఇంకా రకరకాలైనటువంటి వారు ఎవరైతే పూజనీయులైనటువంటి స్థానాల్లో అంటే పెద్దల పేర్లు చెప్పిస్తూ ఉంటారు, బియ్యాలు వారికి ఇస్తూ ఉంటారు. వారికి చక్కగా ఈ పదిహేనవ తారీఖు నాడు ఇవ్వవచ్చును. అంతేకాకుండా ఈ మాసంలో ఈ గ్రహస్థితిని బట్టి ద్వాదశ రాశుల ఫలితాలు కూడా మనం ఇప్పుడు చెప్పుకుందాం. మీనరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఏ గ్రహాలు అనుకూలం అనేటువంటి విషయాన్ని పరిశీలన చేస్తే ఇక్కడ గురువు వక్రించి ఆయన రెండవ స్థాన ఫలితాన్ని ఇస్తున్నారు. ఆయన అనుకూలించేటువంటి గ్రహంగా చెప్పవచ్చు ఈ రాశి వారికి. అలాగే రవి, ఎందుకంటే ఆయన లాభస్థాన స్థితి ఫలితాన్ని పదిహేనవ తారీఖు దాటిన తర్వాత ఇస్తున్నారు, అది కూడా చాలా గొప్ప విషయము. అలాగే ప్రత్యేకించి ఈ రాశి వారికి ఇక్కడ మైనస్, ఎందుకంటే కుజుడు అర్ధాష్టమ స్థానంలో ఫలితాన్ని ఇస్తున్నారు. అలాగే ఇదొక మైనస్, ఇదొక మైనస్, ఇదొక మైనస్. ప్రత్యేకించి ఇవి ప్ర కొంత ఎక్కువగా పీడించే గ్రహాలు అంటే శని కానీ, శుక్రుడు కానీ, రాహువు కానీ, కుజుడు కానీ, ఈ నాలుగు గ్రహాలు మాత్రం ప్రత్యేకించి పీడిస్తూ ఉంటాయి. పీడించడం అంటే ఏంటండి అంటే వ్యతిరేకత అన్నమాట. వ్యయంలో శని శుక్రుడు కలిసి ఉండడం అన్నది అది దోషం. దానివల్ల ఏంటి, జోదము, వ్యసనములు, స్పెక్యులేషను, ఇలా ఈజీగా డబ్బు సంపాదించాలి అనేటువంటి దాని మీద పెట్టుబడి పెట్టేటువంటి అందరూ కూడా కొంత ఎక్కువ నష్టపోవడానికి అవకాశాన్ని శుక్రకుజులు, శుక్ర శనేశ్వరులు కల్పిస్తారు. మానహానిర్మనక్లేశం కృష్యర్ భోజన పల్పస. నిజానికి తిండి గురించి కానీ, బట్ట గురించి కానీ, లేదా మీ గురించి కాకుండా ఏదో దానికోసం డబ్బుని ఖర్చు పెట్టి కోల్పోయేటువంటి అవసరాన్ని, అవకాశాలని ఈ శని శుక్రులు ఇద్దరు కూడా ఇస్తారు. అంటే వ్యసనాలకి ప్రత్యేకించి చెప్పుకుంటూ వస్తే. ఇక ఇరవై రెండవ తారీఖు నుండి అర్ధాష్టమ కుజుడు భాగ్యహానిర్భయం క్రూరం బంధువైరం ధనక్షయం, బంధువులతోటి, మిత్రులతోటి, లేదా కుటుంబ సభ్యులతోటి, తోబుట్టువులతోటి సఖ్యతను పాడు చేస్తారు కుజుడు కానీ లేదా జన్మ రాహువు కానీ. ధారాపుత్ర విరోధస్య అంటూ ఉన్నది శాస్త్రం. అంటే ఈ గ్రహగతులు ఏంటంటే ఇంత ప్రతికూలంగా ఉండడం వల్ల అంటే ప్రత్యేకించి ఒక పాజిటివిటీ ఉండదు. ఎంత మనం చొరవ చేసుకుని ముందుకు వెళ్ళినా కూడా ఇతరుల యొక్క సపోర్ట్ దొరకదు. మరి ఆ తరుణంలో ఈ ఈ మాసంలో ప్రధానంగా రవి బలం కానీ లేదా గురు బలం కానీ ఈ రెండు గ్రహాల తాలూకు బలాలే ఉన్నప్పుడు, రవి దిగ్బలయుక్తుడై బలంగా ఉన్నప్పుడు కూడా కొంత సరే ఆత్మవిశ్వాసాన్ని ఇస్తారు. ఆత్మశత్రుత్సాహ వనపర్వతాది పితృకారకుడు కాబట్టి కొంత ఆత్మవిశ్వాసానికి ఆయన కారణమవుతారు. ఎన్ని క్లిష్టమైన పరిస్థితులున్నా వాటిని ఎదుర్కోగలిగేటువంటి శక్తిని ఇస్తారు. ప్రధానంగా ఇంకొకటి ఏంటంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఉద్యోగాన్ని పోగొట్టకుండా, ఉద్యోగం నిలబడేటువంటి విధంగా రవి ఫలితాన్ని ఇస్తారు. ఇది ఒక మంచి విషయంగా చెప్పచ్చు. ఆర్థిక సంబంధమైనటువంటి ఇబ్బందులు రావు, కానీ సంపాదించిన డబ్బు ఎక్కువగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇది ప్రధానమైనటువంటి విషయం. ఇది ఒకటి. ఇక రెండవది ఏంటి అంటే ఇందాక చెప్పుకున్నట్టు వ్యసనాల రూపేణా ధనాన్ని కోల్పోతారు కాబట్టి వచ్చిన డబ్బును ఎక్కడా కూడా పెట్టకండి, జాగ్రత్తగా వినియోగించుకోండి. రెండు, గురుబలం ఉన్నంతసేపు దైవానుగ్రహం ఉంటుంది కాబట్టి మరీ అంతగా ఎక్కడికి కూరుకుపోకుండా గురుడు ఎప్పుడూ కూడా కాపాడుతూ ఉంటారు. మీ మాట మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది, మీ కుటుంబం కూడా మిమ్మల్ని తెలియకుండా రక్షిస్తూ ఉంటారు. అది కూడా మీకు ఈ నెలలో తెలుస్తూ ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు బాగున్నాయి, వాటిలో ఎదుగుదల ఉన్నది. అయితే గ్రహగతులు ప్రతికూలంగా ఉన్నప్పుడు కావాలని స్వయంకృతాపరాధాలు చేయకూడదు, చేస్తున్న ఉద్యోగం మానేయకూడదు, చేస్తున్న వ్యాపారాన్ని వదిలిపెట్టకూడదు, ఎవరో ఏదో చెప్పారని కొత్త దాంట్లో పెట్టుబడులు పెట్టకూడదు. ఇవన్నీ చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఈ నెలలో ముందుకు వెళితే మంచి ఫలితాలు వస్తాయి. ప్రత్యేకించి ఇది అనారోగ్య సమస్యలు కనబడడం లేదు. ఆరోగ్యపరంగా కూడా కొన్ని పరిస్థితులు సాధారణంగానే ఉన్నాయి కాబట్టి ఈ నెలంతా కూడా దైవ దర్శనాలు చేసుకుంటూ ఏదైనా మీకు ఇష్టమైనటువంటి దేవత కానీ, మీ కులదేవత కానీ, గ్రామదేవత కానీ, ఇలా ఎవరైనా సరే ఇష్టదేవతారాధన చేసుకుంటూ వెళ్ళడం, లేదు అంటే సుబ్రహ్మణ్యారాధన ఎక్కువగా చేయడం, తత్ఫలితంగా మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. రాహు అనుకూలత కోసం ఆదివారం నాడు మినప్పప్పుతో చేసిన పదార్థాన్ని దానం చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.